Namaste Andhra Pradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది నమస్తే ఆంధ్రప్రదేశ్.
వీరు మనుషులేనా లేక ఇంకేమైనానా? లేక మనుషులుగా గుర్తించడానికి ఎవరికైనా ఇబ్బందులున్నాయా? స్వాతంత్రం వచ్చి డెబ్భై ఐదేళ్లు గడిచిన మారని దళితుల జీవితాలు. పశువుల యజమాని కూడా తన పశువులకు మంచినీరు, మంచి ఆహారం అందిస్తాడు. కానీ కేవలం ఓటు బ్యాంకుకు మాత్రమే పనికొచ్చే ఈ దళితులు పశువుల కన్నా హీనస్థితిలో జీవనాన్ని గడుపుతున్నారు. ఇది ఎక్కడో కాదు, పొదిలి నగర పంచాయతీలోని మొదటి వార్డు నేతపాలెం దళితుల దుస్థితి. ప్రభుత్వాలు మారినా మారని వీరి తలరాతలు. డ్రైనేజీ వ్యవస్థ లేదు, సాగర్ నీళ్లకు కుళాయిలు లేవు, శ్మశానానికి దారి లేదు. అయినా అడిగే నాదుడే లేడు, పట్టించుకునే పాలకులు లేరు. గత ప్రభుత్వ హయాంలో ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కనీసం ఇటువైపు కన్నెత్తి కూడా చూడని పాలకులు, అధికారులు ఇప్పుడైనా కొత్త ప్రభుత్వంలో నేతపాలెం రూపురేఖలు మారుతాయేమో అనుకుంటే ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న సామెతను నిజం చేస్తుంది. సాగర్ కుళాయిలకు పైపులు లేక గిన్నెలతో తోడుకునే దృశ్యాలు హృదయ విదారకంగా ఉంటున్నాయి. డ్రైనేజీ నీళ్లు ముందుకు కదలక నిత్యం దోమలతో సహజీవనం అలవాటైపోయింది. శ్మశానానికి దారి లేక ఎవరైనా చనిపోతే తమ సొంత డబ్బులతో ఆ చెట్లను తొలగించుకోవడానికి జేసీబీ సాయాన్ని పొందేటువంటి దుస్థితి ఏర్పడుతుంది. అయినా వీరు కనీసం మా సమస్య ఇది అని చెప్పుకోలేక, కనీసం పోరాటం కూడా చేయలేక మిన్నకుండిపోయారు. అంబేద్కర్ వారసులం, ఆయన ఆశయాలు సాధిస్తామని అంబేద్కర్ జయంతి రోజు, వర్ధంతి రోజు నినాదాలు చేయడం, దండవేసి ఫోటో దిగడం అంతే. మిగిలినది యథాస్థితి. నేతపాలెంలో మంచి ఉన్నత చదువులు చదివి సమాజంలో ఒక స్థాయిలో ఉన్నవారు లేకపోలేదు అంటే ఆశ్చర్యం కలుగక మానదు. కమిషనర్ కార్యాలయం దగ్గరికి వెళ్ళి ఒక అర్జీ రూపంలో కూడా ఇవ్వలేని చదువుకున్న నిరక్షరాస్యులు. వీరెలాగో ప్రశ్నించే తత్వం కోల్పోయారు. కాబట్టి పాలకులు, అధికారులు వీరి జీవితాలలో వెలుగులు నింపుతారని ఆశిద్దాం. ఆశపడటంలో తప్పులేదుగా.